రాష్ట్రంలో ఈరోజు లోక్సభ ఎన్నికల పోలింగ్ మొదలైంది ఉదయం పూట ఏడు గంటలకి. ఈరోజు కరీంనగర్ జిల్లాలో karimnagar parliament నియోజకవర్గంలో వాతావరణం చాలా బాగుంది, చల్లగా ఉంది, మబ్బులు ఉన్నాయి. మేము భయపడ్డాం, మరి మిడ్ మేలో జరుగుతున్న ఎన్నికలు ఎండ వేడికి మరి ఓటర్ మహాశయులు వస్తారా రారా అనేటువంటి ఇబ్బంది ఉంటుందని మేము అనుకున్నాము. అదృష్టవశాత్తు ఇవాళ వాతావరణం చాలా అనుకూలించింది, చల్లగా ఉన్నది. ఓటర్ మహాశయులు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొంటారని చెప్పి మేము భావిస్తున్నాం karimnagar parliament నియోజకవర్గంలో. మరి బహుశా ఇదే వాతావరణం యావత్తు తెలంగాణలో ఉండాలి. ఎందుకంటే మంచి కోసం ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ ఎన్నికల తదనంతరం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా మరి మంచి మలుపు తిరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజలు ఈరోజు అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం పాటుపడేటువంటి అభ్యర్థుల కోసం ఆరాటపడుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా మరి మంచి జరుగుతుందని చెప్పి భావిస్తున్నాము. మరి మా పార్టీ తరఫున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాం. ఓటర్ మహాశయులందరూ కూడా మరి మాకు సానుకూలంగా స్పందించారు. ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా karimnagar parliament నియోజకవర్గం లోపట ఈరోజు ఎన్నికల సందర్భంలో కానివ్వండి, ఎన్నికల ప్రచార సందర్భంలో కానివ్వండి, ఎలాంటి చిన్నపాటి ఘర్షణ లేకుండా karimnagar parliament నియోజకవర్గంలో మరి జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, ఇండిపెండెంట్ అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారం చేసుకున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి సంఘటన జరగలేదు. ఇది the beauty of Indian democracy. The beauty of Indian democracy ఏంటంటే మంచి వాతావరణంలో కూడా ఎన్నికలు జరగాలి, శాంతియుతంగా జరగాలి, ప్రజలు గొప్పగా స్పందించాలి. ఓటర్ మహాశయులు కూడా ఈరోజు చాలా గొప్పగా ఆలోచించి తమ ఓటును వినియోగించుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. తప్పనిసరిగా మంచి మార్పు కోసం ప్రజలు ఆలోచిస్తున్నారు. జై తెలంగాణ.